Jukkal నియోజకవర్గం సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా, దాదాపుగా 50, 60, ఇంకా ఎక్కువ సంవత్సరాలుగా ప్రజలు వేచి చూస్తున్నటువంటి రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు ఐదు రోడ్లు, దాదాపుగా ఒక 8 కోట్ల బడ్జెట్తో ఐదు రోడ్లు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమం ద్వారా దాదాపుగా ఒక 15 నుంచి 17 గ్రామాలకు రోడ్డు వసతి ఏర్పడమే కాకుండా బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మన నాగరికత చూసుకున్నట్టయితే రోడ్లు మన ప్రగతికి బాటలు అనే విషయం మనకందరికీ తెలుసు. Jukkal నియోజకవర్గంలో నేను అధికారంలోకి రాగానే రోడ్ల మీద మరియు విద్యా సంస్థలు మరియు హాస్పిటల్ల మీద ఎక్కువ శ్రద్ధ చూపించడం జరిగింది. అయితే రోడ్ నెట్వర్క్ని ఇంప్రూవ్ చేయడం, రోడ్లను ఇంప్రూవ్ చేయడం అనేటటువంటి ఈ ఎజెండాలో భాగంగానే ఈరోజు ఒకే రోజు ఐదు రోడ్లను పంచాయతీరాజ్ ద్వారా శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపుగా ఇంకా ఆరు పెద్ద R&B రోడ్ల యొక్క ప్రపోజల్ పెట్టడం జరిగింది. త్వరలోనే వాటిని కూడా టెండర్ అయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు రెండు నేషనల్ హైవేస్ మన నియోజకవర్గానికి టచ్ చేస్తాయి. ఒకటి మద్నూర్ నుంచి బోధన్ వరకు, అదేవిధంగా ఇంకొకటి కరీంనగర్ నుంచి పిట్లం వరకు. ఇవి రెండు కూడా ఫోర్ లేన్ రోడ్స్ మనకు కనెక్టివిటీని ఇచ్చేటట్టుగా కృషి చేస్తూ ఉన్నాం. మరి గుల్లా తాండా నుండి సిరిసిల్ల వరకు మరొక రోడ్డు, గుల్లా తాండా, జుక్కల్, మన బోధన్, ఈ రోడ్ల ద్వారా బాన్సువాడ కలుపుకొని సిరిసిల్ల వరకు ఇంకో రోడ్ను ప్రపోజ్ చేయడం జరిగింది. దాన్ని 1400 కోట్ల వ్యయంతో ఆ రోడ్డు గురించి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.